రాయలసీమలో పాలెగాళ్ల సంస్కృతికి చిరునామా కప్పట్రాళ్ల. ఇక్కడ మనుషులకు తెలిసింది ఒక్కటే, పగ, ప్రతీకారం. సీమలో ఫ్యాక్షన్ అంతా ఒక ఎత్తైతే కప్పట్రాళ్ల ఒక్కటి మరొకెత్తు.
అన్నా, దేశం మొత్తం మన ఊరి గురించి మాట్లాడుకుంటుంది. మన జీవితాలు ఇంతేనా? మన బ్రతుకులు మారవా? మన ఫ్యాక్షనిస్ట్ బతుకులు మారాలంటే ఆ దేవుడే దిగి రావాలి. అదంతా జరగదు, మన బ్రతుకులు ఇంతే.
నిజమేరా, మన ఊరిని మార్చాలంటే ఆ దేవుడే దిగిరావాలి. రాజమండ్రి అనే ప్రాంతంలో పల్లం రాజు రత్నమాల అనే దంపతులకు ఏకే రవికృష్ణ అనే అతను జన్మించాడు. ఒక పేద కుటుంబంలో పుట్టి తన జీవితం వృధా కాకుండా చాలా కష్టపడి పోలీస్ అయ్యాడు.
కాకి చొక్కా వేసేస్తాను, లాఠీ పట్టుకు తిరిగేస్తాను, తేడా వస్తే కుమ్మేస్తాను, పోలీస్ నేనేరా. కష్టాలైనా కన్నీళ్ళైనా నీ వెనకాలే ఉండేవాడు, నీడై నీతో వచ్చేవాడు పోలీసోడేరా. నువ్వే దిక్కు రక్షించాలి అంటే దేవుణ్ణే, నువ్వే దిక్కు రక్షించాలి అంటే దేవుణ్ణే, ఆ దేవుడు కూడా పంపించేది పోలీసోడేలే. సలాం పోలీస్, సలాం పోలీస్, సలాం పోలీస్, సలాం పోలీస్.
అలా పోలీసు ఉద్యోగం చేస్తూనే నా రాష్ట్రం కోసం, నా ప్రజల కోసం ఇంకా నేను ఏదో చేయాలంటూ ముందుకు అడుగులేశాడు. ఆ అడుగులు కప్పట్రాళ్ల గ్రామానికి పడ్డాయి.
ఓ నిండు భూమి నిను రెండు చేతులతో కౌగిలించమని పిలిచినదా?
పిలుపు వినరా, మలుపు కనరా, పరుగువై పద పదరా.
గుండె దాటుకుని పండుగైన కల పసిడి దారులను తెరిచినదా?
రుణము తీర్చే తరుణమిదిరా, కిరణమై పద పదరా.
ఓ మరలి మరల వెను తిరుగనన్న చిరునవ్వె నీకు తొలి గెలుపు కదా.
మనసు వెతికే మార్గమిదిరా, మంచికై పద పదరా.
లోకం చీకట్లు చీల్చే ధ్యేయం నీ ఇంధనం, ప్రేమై వర్షించని నీ ప్రాణం, సాయం సమాజమే నీ గేయం నిరంతరం, ఓరే ప్రపంచ సౌఖ్యం నీకుగాక ఎవరికి సాధ్యం?
అలా కప్పట్రాళ్ల గ్రామం వైపు అడుగులు వేసిన ఆయనకు ఎటు చూసిన రక్తంతో తడిచిన కత్తులు, ఎటు చూసిన పగలు ప్రతీకారాలు, చదువు లేదు, జ్ఞానం లేదు, సరిగ్గా వీళ్లకు బ్రతుకే లేదు అనుకున్నాడు. పని మొదలుపెట్టాడు. ఊరిని దత్తత తీసుకున్నాడు.
నిప్పుతునకై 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 భగభగలాడై వాయుగుండం అగ్నిగుండం రెండు నువ్వేరా. తిత్తదింతై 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 గనగనమోకై ధర్మయుద్ధం నువ్వు సిద్ధం ఎవ్వడడ్డం రా. మా కోసం పుట్టినవాడా నువ్వే మా తోడు నీడ, తొడగొడితే గడగడలాడాలా. నువ్వు లేస్తే ఎవడైనా తలదించాలిరా, అడుగేస్తే ఎవడైనా ఇక చావాలిరా.
ఫ్యాక్షనే బ్రతుకు అనుకునే వాళ్లకు బ్రతుకు నేర్పాడు. చిన్నపిల్లలకు బడులు నిర్మించి జీవితం చూపించాడు. మంచినీళ్లు, రోడ్లు, నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో మంచి పనులు చేసి కప్పట్రాళ్ల అనే ఊరిని దత్తత తీసుకొని ఆ ఊరికి ప్రాణం పోశాడు. చిన్నపిల్లలు దేవుడు ఎలా ఉంటాడు అంటే మన ఎస్పీ రవికిరణ్ గారి ఫోటో చూపించి దేవుడు ఇలాగే ఉంటాడు అనే స్థాయికి ఎదిగారు.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఓ ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ.
మా జీవితాల్లో వెలుగులు తీసుకొచ్చారు. మీరు ఇంకా ఇంకా ఎదుగుతూనే ఉండాలి సార్. మీరు లేకపోతే మా ప్రాంతం లేదు, మా జీవితాలు లేవు. Thank you sir.